Welcome to S V N news. నా పేరు వనజ.
విశాఖలో ఈ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో లక్ష్మి పార్వతి గారు, వరుదు కళ్యాణి గారు సమావేశమయ్యి రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ కూడా వైస్సార్సీపీ పార్టీనే నమ్ముతుంది. చంద్రబాబు ఎన్ని ఆరోపణలు చేసినా, జగన్మోహన్ గారిని ఎన్ని అసభ్యకర మాటలు దూషించినా జనాలు మీ కూటమిని నమ్మే ఆలోచనలో లేరు. మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది అని ప్రసంగించారు.
ఎందుకంటే జగనన్న ఎంత నమ్మకం చేశాడంటే, చెప్పాడంటే చేసి తీరుతాడని మహిళలందరూ బలంగా నమ్ముతూ ఉన్నారు. అసలు మహిళలు ఎంతగా జగనన్నకు సపోర్ట్ చేయడంతో చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉందంటే, జగనన్న తల్లిని తిడుతున్నాడు, నానమ్మని తిడుతున్నాడు, అమ్మమ్మని తిడుతున్నాడు. ఎంత ఆ మాటలు ఒక మహిళగా నేను మాట్లాడలేని మాటలు అతను సభల్లో మాట్లాడిన విషయం మీరు అందరూ విన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలాంటి దాడులకు కనుక చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక పూనుకుంటే మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్నొచ్చిన ఇరవై మూడు సీట్లు కాదు, కనీసం ఒక్క సీటు రాకుండా మీరు ఓడిపోయే పరిస్థితి తెలుగుదేశం కూటమికి ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి దాడులు ఆపండి, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకోండి అనేసి తెలుగుదేశం వాళ్ళకి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ఉత్తరాంధ్ర అనేది మాకు చాలా ఇష్టమైనటువంటి ప్రాంతం. నేను పాతపట్నం నుంచి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి చంద్రబాబుకి ఎగనెస్ట్గా ఆ రోజుల్లోనే ఆయన అధికారం, ఆయన ముఖ్యమంత్రి, ఆయన సినిమా యాక్టర్లు, ఎంపీలు ఇంతమంది వచ్చి నా మీద మరి ప్రచారానికి ఆయన పంపించినా కూడా ఉత్తరాంధ్ర ప్రజలు ఎంత మంచివాళ్ళంటే వాళ్ళు నా నమ్మితే మాత్రం అంత ప్రాణాలు ఇచ్చేటువంటి వ్యక్తులు, ప్రశాంతమైనటువంటి మనుషులు. అలాంటి చోట ఇన్నేళ్లుగా కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం అస్సలు అభివృద్ధికి నోచుకోలేదనేది వాస్తవమైనటువంటి విషయం. ఇది నేను చెప్పటం కాదు, మనకి శివరామకృష్ణ రిపోర్ట్ ఏం చెప్పిందంటే ఒక్క హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చెందుతా ఉంది. యాభై ఏడు శాతం హైదరాబాద్ అభివృద్ధి ఉంటే మిగిలిన రాయలసీమ, ఉత్తరాంధ్ర రెండు కూడా ఇరవై ఎనిమిది, ఇరవై రెండు ఎంత వెనుకబడ్డటువంటి ప్రాంతాలు. ఇన్నేళ్లు పరిపాలించిన నాయకులు ఎవరు కూడా మరి అటు కూడా డెవలప్ చేయలేదని ఇది మరి శివరామకృష్ణ ఇచ్చిన రిపోర్టే నేను కూడా చెప్తా ఉన్నాను. తర్వాత రాష్ట్రం విడిపోయింది, ప్లీజ్ ప్లీజ్, రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు నేను హైదరాబాద్ లాగా డెవలప్ చేస్తాను అని చెప్పి నమ్మించి మోసం చేసి అప్పుడు మళ్ళీ ఇదే ముక్కోణం, ఇదే ముగ్గురుతో మరి కలిపి ఈ కంటెస్ట్ చేసి ఆరు వందల హామీలు ఇచ్చి ఈ ప్రజలను కూడా మోసం చేయటం జరిగింది. మా కుటుంబాన్ని, ఎన్టీఆర్ని ఎలా వెన్నుపోటు పొడిచాడో అదేవిధంగా ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచాడు. అమరావతిని ప్రత్యేకంగా వెళ్ళిపోయి పాపం మా పేదవాళ్ళ భూములు ఎస్ఐ ల్యాండ్స్తో సహా లాక్కొని కొన్ని వేల ఎకరాలు ఆయన కట్టే కట్టని రాజధాని కోసం యాభై వేల ఎకరాలు బలవంతంగా భయపెట్టి లాక్కొని కొంతమందిని ప్రలోభ పెట్టి సేమ్ కమ్యూనిటీని ప్రలోభ పెట్టి అన్ని విధాలుగా లాక్కొని పోనీ ఆయన ఏమైనా చేశాడంటే ఒక్క రోడ్డు కూడా అమరావతిలో వేయనటువంటి పరిస్థితి. తాత్కాలిక భవనాలు మాత్రమే కట్టి వదిలేశాడు. వర్షం చేసుకుని ఇటువంటి మోసగాడు, ఇటువంటి వెన్నుపోటుదారుడు, మరి ఇటువంటి అవినీతి పరుడు, పైగా ఆయన అధికారంలోకి వచ్చి ఎంత దోపిడీ చేశాడో, ప్రతిదీ దోపిడీ, ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, ఒకటేమిటి రెండేమిటి, దాదాపుగా ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగింది ఈ రాష్ట్రంలో అనేది మేం చెప్పే మాట కాదు. మొత్తం సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి, సిఐడి చెప్తా ఉంది, పెట్టిన కేసులన్నీ కూడా ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఆయన ఆయన కొడుకు ఈ రాష్ట్రానికి చేసింది ఏంటంటే దోపిడీ మాత్రమే. అదే మో ఈ నిన్న మాట్లాడిన మోడీ గారే ఆ రోజు వచ్చి పోలవరం మీద మాట్లాడారు. ఈయన ఏటీఎం లాగా పోలవరాన్ని వాడుకుంటున్నారు, మేము పంపించిన డబ్బంతా కూడా సొంత ఖజానా తరలించుకుంటున్నాడు అనే మాట కూడా వాస్తవం ఆ రోజు. ఈ రోజు మళ్ళీ పోలవరం కట్టలేదని ఆయన అంటాడు. పదిహేను వేల కోట్లు మేము పంపించి ఇచ్చాము కానీ పోలవరం పూర్తి అవ్వలేదు అంటాడు. ఎందుకు పిఎం కూడా ఇంత దిగజారి మాట్లాడాడనేది మాకు కూడా ఇబ్బందిగానే అనిపిస్తా ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు కొంచెం మోడీ గారి పట్ల గౌరవం ఉండేది. ఎప్పుడైతే ఈ అవినీతి పరుడితో ఎన్ని తిట్లు తిన్నారో ఇతని చేత, ఎన్ని రకాల రాళ్ళు వేయించుకున్నారో అమిత్ షా కానీ ఈ మోడీ గారు కానీ, మళ్ళీ అదే వీళ్ళు ఇతనితో కలిసి మరి ఏ విధమైన ఒప్పందం వాళ్ళ మధ్య జరిగింది ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు. వస్తుంది, అది కూడా బయటకు వస్తుంది. మళ్ళీ ఈ రోజు వచ్చి పోలవరం పూర్తి అవ్వలేదు, పదిహేను వేలు పదిహేను వేల కోట్ల పోలవరం పూర్తి అవుతుందండి. పైగా పోలవరం ఎవరి టైంలో అది పాడైపోయింది. అందువల్ల అట్లా పాడైపోయినటువంటి పోలవరాన్ని అనుకున్న ప్లీజ్ అండి అనుకున్న సమయానికి డబ్బులు ఇవ్వకుండా మరి కేంద్రమే కదండి ముప్పు తిప్పలు పెడుతుంది. యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకు అవుతుందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే లేఖ రాశారు కదా. మరి ఈ రోజు పదిహేను వేల కోట్ల పోలవరం మూలన అవుతుందా? అదే అసలు ఆయన మాటల్లోనే ఒక అపహాస్యం, ఆయన మాటలే ఒక అబద్ధంగా నిన్న ఆయన ఆయన క్రెడిబిలిటీ పోగొట్టుకొని పోయారు అంతే. మోడీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి పూర్తిగా ఇంతకు ముందున్న మోడీ వేరు, ఇప్పుడు మోడీ వేరు, పక్క రాజకీయవేత్తగా మాట్లాడారు అనేది నిన్న వచ్చినటువంటి ఇది. సరే, అది అట్లా ఉంచితే ప్రజలు నమ్మించి మోసం చేసి మళ్ళీ అదే ప్రజల్ని వెన్నుపోటు పొడిచి వేల కోట్ల రూపాయలు దండుకొని రాష్ట్రాన్ని లూటీ చేసి ఏమీ చేయకుండా ఏ ప్రాంతం చూస్తే ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉండిపోయినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ప్రజలే తీవ్రంగా ఓడించారు. ఆఖరికి ఈయన అనుకున్న అమరావతిలో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. మంగళగిరి స్వయంగా కొడుకును పెట్టినా కూడా అక్కడ ఓడించారు ప్రజలు. అంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన ప్రజలు ఎంత బాధ అనుభవించారు అనేది స్పష్టంగా మనకి తెలిసింది. తిరుగుతున్న ఆయన ఇంకొక వైపు రాజకీయంగా ఆయన కొత్తగా వచ్చినటువంటి ఆయన అయినా కూడా కంపేర్ చేసి చూస్తు చూశారు ప్రజలు. ఎటువంటి సంక్షేమ పథకాలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాలకు అందించినటువంటి ఏకైక ప్రభుత్వం ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది ఈరోజు మేం చెప్పేది కాదు, నీతి ఆయోగ్ ప్రశంసిస్తా ఉంది. కేంద్ర వివిధ సంస్థలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు సర్టిఫికెట్ ఇస్తానే ఉన్నారు. పోలీస్ వ్యవస్థ నుంచి ఆర్పీకేల వరకు కూడా అందరూ కూడా కేంద్ర మినిస్టర్లు అందరూ కేంద్ర సంస్థల నుంచి ఆంధ్ర రాష్ట్రానికి అనేక సర్టిఫికెట్స్ వస్తానే ఉన్నాయి. అంటే అంత అద్భుతమైనటువంటి పరిపాలన. ఎందుకు ఇదే మోడీ గారు చాలా పొగిడారు, ఒక ఆంధ్రప్రదేశే నేను నమ్మదగిన పరిపాలన అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఒకప్పుడు ఇచ్చారు ఆయన. ఈరోజు పాపం ఆ చంద్రబాబు నాయుడుతో చేయగలిపాడు కనుక మాట్లాడలేక ఏదో అన్నట్టుగా ఇక రాజకీయం ఎలక్షన్స్ కోసం మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. అది వదిలేద్దాం, ఎందుకంటే ప్రజలేమి అమాయకులు కాదు, చాలా తెలివి మీరు ఉన్నారు ప్రజలు. ఇక ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా ఎవరి హయాంలో డెవలప్ అయిందంటే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి పేద వర్గాలను ఆదుకున్న మాట వాస్తవం. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక మళ్ళా ఉత్తరాంధ్రకు కొంత దశ మారింది. ఆయన టైంలోనే మనకి ఆ, ఈ పోలవరం కూడా కుడి ఎడమ కాలువలు కట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్, అదే మరి తర్వాత ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంతో మంది పేద విద్యార్థుల్ని అమెరికా కూడా పోయి చదువుకోగలిగిన స్థాయికి, ఉద్యోగాలు చేసే స్థాయికి మరి అంత స్థాయిలో తీసుకెళ్ళింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. వీళ్ళిద్దరి ఆదర్శాలను తను తీసుకొని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే కూడా ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేయటంలో ఈనాడు ప్లీజ్ అండి వెనకెవరు మాట, ఈనాడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుదేలవుతుందండి. కరోనా అనేటువంటి ఒక భయంకరమైన రెండు సంవత్సరాల రాక్షసి ఎంత భయంకరంగా ప్రజలను పీడించిందో, ఆర్థిక వ్యవస్థని తలక్రిందులు చేసిందో, అలాంటి వ్యా ఆర్థిక ఇబ్బందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడా ఇబ్బంది లేకుండా, అంతకుముందు ప్రభుత్వ హాస్పిటల్స్ అంటే ఎలుకలు కొరకటం, లేకపోతే పాములు రావటం, ఇలా పిల్లలు చచ్చిపోవటం, ఇలాంటి పరిస్థితి నుంచి ఎన్ని మరి సెంటర్స్ ఆయన ఈ కరోనా సెంటర్స్ ఏర్పాటు చేసి ప్రజల్ని ఒక కంటి పాపలాగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఆయన మానస పుత్రిక. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఎందుకు లేదు, అమెరికాలో ఉంది వాలంటీర్ వ్యవస్థ అనేది. అలాంటి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి నడవలేని అవ్వాతాతలకు కానీ, అదేవిధంగా ఒక అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి, వృద్ధులకి, వాళ్ళకి ఎన్ని సర్వీసులండి.
జరగబోతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మరి గౌరవనీయులు పేదల పెన్నిధి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలిచి ఈ రోజున నిజంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటినా సరే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మరి వెనుకబడినటువంటి వర్గాలకి ఒక సాధికారత లభించడం కోసం వారు ఒక రాజకీయ ఒక రాజకీయ నాయకుడిగా లాగా కాకుండా రాజకీయ సంస్కర్తగా, అలాగే ఒక కారణజన్ముడిగా ఈ యొక్క వర్గాల్ని కొంచెం వెనకేసుకుని నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఈ వర్గాలన్నింటినీ కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ నిజంగా సమసమాజం అంటే మనకు తెలుసో తెలీదో ఈ రోజుల్లో స సమసమాజం నిజమైనటువంటి ఆ యొక్క వాదానికి ఒక అర్థం తీసుకొచ్చేలాగా వారు పనిచేస్తున్నటువంటి తీరు రాష్ట్రంలో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. నేను ఒక విద్యాధికుడిగా, ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాలాంటి వ్యక్తిని ఈ రోజున ఈ మరి మరి ఈ రోజున ఎవరు ఊహించలేనంత నిజంగా ఈ యొక్క రాజ్యసభకు నన్ను నామినేట్ చేసి రాష్ట్రంలో ఒక సంకేతాన్ని పంపారు.
రాజ్యసభ.
ఏంటంటే జగన్ గారు నమ్ముకుంటేనే ఈ యొక్క పేద వర్గాలకి రాజకీయంగా కూడా ఒక సాధికారత వస్తుంది. అలాగే సామాజిక సామాజిక సాధికారతకి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున మరి సామాజిక సాధికారత క్రింద మరి మహిళల అకౌంట్స్లో జమ చేసినటువంటి ఒక గొప్ప రాజకీయ సంస్కర్త శ్రీ మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఈ రోజున ఒక మాట కూడా అన్నారు, నా యొక్క పథకాలు లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి అనేటువంటి దమ్ము, ధైర్యం, శక్తి, బలం ఉన్నటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. మరి సిక్ వర్గీయులైనటువంటి శ్రీ ఆనంద్ సింగ్ గారి యొక్క మరి వారి యొక్క మనుషులు సుమారు వందలాది మంది ఈ రోజున ఈ రోజున ఒక సమావేశమై మరి గౌరవనీయులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి అమ్మ అమ్మగారు మరి ఎన్టీఆర్ గారి సతీమణి శ్రీమతి లక్ష్మీ లక్ష్మీపార్వతి గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ వారి సమక్షంలో మేమందరం కూడా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతాం అనటంలోనే ఒక నిజమైనటువంటి సాధికారత మనందరికీ కనిపిస్తుంది. నేను ఒక విషయం మరొక విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఈ దుష్ప్రచారం ఈ యొక్క చంద్రబాబు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే మోడీ గారు కానీ, అంటే మోడీ గారి గురించి చాలా వివరంగా చెప్పారు శ్రీమతి శ్రీమతి లక్ష్మీపార్వతి గారు. నేను ఒక విషయం మాత్రం చంద్రబాబు గారి గురించి చెప్తా. నిజంగా చంద్రబాబు గారు ఆయనకి వ్యక్తిత్వం కానీ, నిజమైనటువంటి పరిపాలన దక్షత కానీ, లేకపోతే నిజమైనటువంటి ప్రేమ అభిమానాలు కానీ, ఈ యొక్క డెమోక్రసీ మీద కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద కానీ వన్ పర్సెంట్ కూడా లే లేవనటానికి నేను సోదాహరణంగా కొన్ని గంటలైనా సరే నేను డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి దయచేసి ఎలాంటి ఎలాంటి మరి ఏంటంటే అది ఏమంటారు ఏంటంటే రాజకీయంగా ఊడిగం చేయటానికి, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి అబద్ధాలు చెప్పి ఏదో రకంగా ఓట్లు దండుకుంటానికి పేద ప్రజలంత దానికి ఏమాత్రం కూడా సిద్ధంగా లేరు. ఎవరు సహాయం చేస్తున్నారు, ఎవరు వారి అభివృద్ధిని కాంక్షిస్తున్నారు, ఎవరు ఏ రకంగా వారిని ప్రేమిస్తున్నారు అనే సంగతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది గమనిస్తున్నారు. కాబట్టి రేపు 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 జరగబోయే మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో తప్పనిసరిగా మరి ఉన్నటువంటి ఈ పేద వర్గాలు కోట్లాది మంది జనం అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి, పేదల పెన్నిది, సంరక్షకుడు, రక్షకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిచి మన యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఒక దళిత రాజ్యసభ సభ్యుడిగా, అలాగే ఒక విద్యార్థికుడిగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందేశం ఇస్తున్నాను. అవసరమైతే నేను ఇప్పటికే ఈవెన్ గోదావరి జిల్లాలో కూడా తిరిగాను. మరి గోదావరి జిల్లాలో చాలా మంది మా పార్టీ వీక్గా ఉందంటున్నారు, పచ్చి అబద్ధం. ఎంతో మంది పేదవర్గాలందరూ కూడా జగన్ గారి వైపే ఉన్నారు. తప్పనిసరిగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ పేదవర్గాలందరూ కూడా ఖచ్చితంగా మరి ఈ యొక్క మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిచి వారి యొక్క ప్రభుత్వాన్ని తొందరలో తీసుకొస్తారని మీ ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.